చెప్పాలంటే మాత్రం చాలా ఖచ్చితంగా మాట చెప్తారు, ఎవరైనా భయపడరు అసలు. కాబట్టి మరి దివాకర్ గారు చెప్పినట్టుగా, తహసీల్దార్ గారు చెప్పినట్టుగా మరి యూత్ని నడిపించడంలో, మరి టౌన్ క్రిస్టియన్ యూత్ని నడిపించడంలో ప్రధాన పాత్ర పోషిస్తూ మరి మంచి మాటలతో మరి తన యొక్క ఉద్దేశాలని మరి ఏ విధమైనటువంటి డీవియేషన్ లేకుండా మరి ఎవరు ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా నడవాలి, ప్రభు పేరట ఏ విధంగా మనం ధన్యకరమైనటువంటి జీవితాన్ని జీవించాలని తెలియజేయటంలో ప్రముఖ పాత్ర వహిస్తూ మరి అమలాపురం యూత్ క్రిస్టియన్ అసోసియేషన్ నడిపిస్తున్నటువంటి మరి కిషోర్కి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి నాకు ఈ వేదిక మీద మరి క్రిస్మస్ శుభాలు తెలియచేయడానికి అవకాశం కల్పించినందుకు మరి ఒకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి సాయిబాబా గారు భీమవరం నుంచి వచ్చి చక్కనటువంటి వర్తమానాన్ని అందించారు. చక్కని ఉదాహరణలతోటి మరి దేవుడు యేసుక్రీస్తు వారు ఈ లోకంలోకి ఎందుకు వచ్చారు, ఎవరి కోసం వచ్చారు, ఎందుకోసం వచ్చారు, మరి ఎవరి కోసం మనం జీవించాలి, ఎలా జీవించాలి అనే దాని మీద చక్కని ఉదాహరణలతో మరి వివరించినటువంటి దైవసేవకులకు కూడా వందనాలు తెలియజేస్తూ, మరి ఒకసారి మీ అందరి కుటుంబాలకు మరి మరి ముఖ్యంగా యూత్ బిడ్డలందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ నేను ఇంతటితో వినిపిస్తున్నాను.
Thank you Chittibabu గారు. చిట్టిబాబు గారు మన గడియస్తంభం ప్రాంతంలో ఉంటారనుకోవద్దు, యానం నుంచి వస్తారు. చిట్టిబాబు గారు యానంలో అక్కడ కోరంగి ప్రాంతంలో హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్గా పనిచేస్తున్నారు. కనుక చిట్టిబాబు గారు పెద్ద అమ్మాయి ఏమో డాక్టరు, ఆ అబ్బాయి ఏమో మరి ఇంజనీరు, పాప చిన్న పాప బ్యాంక్ మేనేజరు. కానీ వాళ్ళందరినీ చక్కబెట్టి యంగ్గా తిరుగుతారు. ఏ సమయంలో అయినా సరే రమ్మని పిలిచిన వెంటనే మరి ఆయన పరిగెత్తుకుని వస్తారు. కనుక చిట్టిబాబు గారికి వందనాలు తెలియజేస్తున్నాను. మా మా తమ్ముడు ఉన్నాడు ప్రసన్న, మా అన్నయ్య మేము గురించి మాట్లాడుకుంటూ ఉంటాం, మా దివాకర్ అన్నయ్య గురించి. అన్నయ్య అన్నయ్య ఇంకా రాలేదేంటి అనగానే అడిగో అన్నయ్య వచ్చాడు అంటాడు. వచ్చాడా అయితే ఇంకా మనం స్టేజ్ మీద మనం ఉండక్కర్లేదు, అన్నయ్య అన్నాడు కాబట్టి సరిపోద్ది దివాకర్ అన్నయ్య అంటాడు. అంటే మేమిద్దరం ఆ గేట్ దగ్గరికి వెళ్ళిపోతాం. ఈ సమయంలో తమ్ముడు కూడా సెక్రటరీగా మాతో అనిల్ బ్యాంక్ మేనేజర్ అంకుల్ ఒక ఆయన ఈ దినం ప్రభునందు నిద్రించారు. ఆయన యొక్క ప్రాంతంలో పాపం వారి ఇంటి దగ్గర వారిని ఓదార్స్తున్నాడు తమ్ముడు పాల్ ప్రసాద్ గారు అని. చివరిగా వారి కొరకు కూడా మనం ప్రార్థన చేయాలి.
ఈ సమయంలో తమ్ముని కూడా రెండు మాటలు తెలియజేద్దాం, తెలియజేయమని చెప్తాను, అడుగుతున్నాను, కోరుతున్నాను. ప్రసన్నాన్ని కూడా మరి రానున్న రోజుల్లో యూత్ని నడిపించాలి తమ్ముడు కూడా. అందుకను వారు కూడా చక్కని క్రైస్తవ జీవితంలో జాన్సన్ గారు టెలికాం, పూర్వం టెలికాం డిపార్ట్మెంట్ ఉండేది, తంతి కార్యాలయం, టెలిగ్రాఫ్ ఎవరికైనా కావాలంటే మేము మొదట మా అంకుల్ దగ్గరికి వెళ్ళిపోయేవాళ్ళం. ఆయన దగ్గరికి వెళ్తే వెంటనే ఫాస్ట్గా టెలిగ్రాఫ్స్ ఏమైనా కావాలా, లేకపోతే టెలిఫోన్ బిల్స్ అని చెప్పి మాకు చిన్నప్పటి నుంచి ఆ టెలిగ్రాఫ్ డిపార్ట్మెంట్లో జాన్సన్ గారు అనే ఆయనే క్రిస్టియన్ డైరెక్ట్గా ఆయన దగ్గరికి వెళ్ళి అంటే చాలా మంచి వ్యక్తి, మమ్మల్ని ప్రేమించి మేము ఎవరు బిల్లు కట్టాలని ఫస్ట్ ఆయన ప్రయారిటీ ప్రకారం బిల్ చేసి మమ్మల్ని మాత్రం మీరు వెళ్ళిపోండి నాన్న, నేను టైం వద్దని చెప్పి తర్వాత బిల్లు కట్టుకొచ్చి ఇచ్చేవారు. నమ్మకస్తులు, టెలిఫోన్ ఆఫీసర్గా పనిచేశారు. మరి తమ్ముడు వారి అన్నయ్య కూడా మంచి సింగరు. తమ్ముడిని గ్రీటింగ్స్ తెలియజేయాల్సింది కోరుతున్నాను.
అందరికీ వందనాలు. ముఖ్యంగా గత ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి మన అమలాపురం నడిబొడ్డులో ఆ, దేవుని సువార్తను ప్రకటించడానికి, క్రిస్మస్ ఆనందాన్ని అందరితో పంచుకోవడానికి మరి కూడి వచ్చిన మీ అందరికీ, అదేవిధంగా సభను పెద్దలందరికీ కూడా వందనాలు. మరి రోనాల్డ్ అన్నయ్య లేని లోటు ఎవరు తీర్చలేనిది. అది ఆయన మొదలుపెట్టి ఎక్కడా ఇది ఆగకూడదు, అమలాపురంలో మనం ఛాలెంజ్గా ఎన్నో ఆటంకాలు వచ్చినా సరే దీన్ని నడిపించాలని ఒక మంచి ఉద్దేశంతో అన్నయ్య దీన్ని మొదలుపెట్టాడు. మరి ఇప్పుడు కిషోర్ అన్నయ్య ఆధ్వర్యంలో కూడా చక్కగా నడుస్తుంది. మరి కూడి వచ్చిన ఇంతమందినే కాదు, ఎంతమందిని గ్యాదర్ అయ్యారని కాదు, కానీ అమలాపురంలో ఈ సెంటర్లో మనం క్రైస్తవత్వాన్ని, మన క్రిస్మస్ని జరుపుకోవడానికి.